Hi అండి, ఈరోజు బియ్యపిండితోటి మసాలా అప్పడాలను అయితే చూపించబోతున్నాను. ఇలాంటి అప్పడాలు మీకు కూడా కావాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఇది summer season కాబట్టి ఇప్పుడు అందరూ అప్పడాల సీజన్ కాబట్టి మా మమ్మీ ఎప్పుడు పెట్టే ఈరోజు అప్పడాల ప్రాసెస్ని మీకు సింపుల్ వేలో పర్ఫెక్ట్ కొలతలతోటి చూపిస్తున్నాను. ఈ విధంగా అప్పడాలు పెట్టారనుకో చాలా టేస్ట్గా ఉంటుంది, వన్ ఇయర్ వరకు స్టోర్ ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. బెల్ ఐకాన్ ఆన్లో ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ వేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్రతి ఇయర్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి సమ్మర్లో మేము వస్తే ఈ అప్పడాలు అయితే కంపల్సరీ పెడుతుంది. అందరు పెట్టేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఎలానో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి అప్పడాలు అయితే పెట్టేస్తారు. అది ఎలానో చూసేయండి. పాటి కడాయి కానీ లేదంటే ఏదైనా మందపాటి గిన్నె కానీ తీసుకోండి, ఏదైనా అడగంటకుండా. ఇలా తీసుకొని మీరు మెజర్ మెజర్మెంట్ ప్రకారం కప్ అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, అదే క్వాంటిటీ తీసుకోండి. నేను ఇక్కడ వాటర్ తాగే గ్లాస్ ఉందా, ఇప్పుడు ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇంకొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఒక్క టీ గ్లాస్ అంతా ఎక్కువ పోసాను వాటర్. స్టవ్ మీద పెట్టడమే. మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే నీళ్ళు చక్కగా మరుగుతాయి. నేను ఇప్పుడు ఒక గ్లాస్ వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యపిండికి రెండు గ్లాసుల వాటరు, ఇంకా ఒక టీ గ్లాస్ వాటర్ ఎక్కువ పోసాను. చూడండి, నీళ్ళు చక్కగా మరుగుతున్నాయి కదా. ఇలా నీళ్ళు మరిగేటప్పుడు ఇప్పుడు మీరు తీసుకునే పిండి పిండికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళు అనేటివి ఉప్పుగా ఉండకూడదు, కొంచెం చప్పగానే ఉండాలి. ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే చాలా ప్రాబ్లం. ఇప్పుడు ఇలా ఉప్పు వేసేసాం కదా. ఇలా ఉప్పు వేసేసిన తర్వాత చిటికెడు వంట సోడా. వంట సోడా ఎక్కువగా వేస్తే కలర్ అనేది కూడా చాలా నల్లగా మారిపోతాయి అప్పడాలు. కాబట్టి లైట్గా పాపడాలు మనం వేయించినప్పుడు పొంగడానికి వంట సోడాని వేసుకోవచ్చు. కొందరైతే ఈ వంట సోడాని స్కిప్ చేస్తారు, అది మీ ఇష్టం అండి. నేను లైట్గా హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసేసాను. మరి వంట సోడా ఎక్కువగా వేయద్దు, కలర్ మొత్తం నల్లగా మారిపోతాయి అప్పడాలు. లైట్గా వేసి వేయనట్టు వేయాలి, ఎందుకంటే పాపడ అనేది మంచి పొంగడానికి అంతే. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అది కూడా లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము. వాము జీలకర్ర ఎందుకంటే మనం తిన్న ఫుడ్ని మంచిగా అరిగించడానికి, డైజెషన్ చేసుకోవడానికి ఈ జీలకర్ర వేయడం వల్ల ఒక వన్ ఇయర్ వరకు అయితే అప్పడం స్టోర్ ఉంటుంది. అదే జీలకర్ర వేయకపోతే టూ ఇయర్ వరకు అప్పడం స్టోర్ ఉంటుంది. కాకపోతే నేను లైట్గా వేసాను. జీలకర్ర వన్ టీ స్పూన్, వాము వన్ టీ స్పూన్ వేసేసి ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు కారానికి తగ్గట్టు అప్పటికప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న మనం పిండికి మనం ఎంతైతే పిండి తీసుకున్నామో ఆ పిండికి కారానికి సరిపట్టు ఇలా పచ్చిమిరప అయితే పట్టుకోవాలి మిక్సీలో అప్పటికప్పుడు ఫ్రెష్గా. నేను వన్ గ్లాస్ పిండి తీసుకున్నాను కదా, వన్ గ్లాస్కి ఈ పచ్చిమిరప పేస్ట్ అయితే సరిపోతుంది.
పచ్చిమిరప వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ వరకు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకొని ఇలా కలుపుకోవాలి మంచిగా. ఇప్పుడు మీరు ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవచ్చు, అందుకోసమే ఫస్ట్ సాల్ట్ రుచికి సరిపడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో పిండి కలిపేద్దాం. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిని పోసేసి, నేను రెండు గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకుంటున్నాను కదా. ఇలా వాటర్ పోసేసి పిండిని అంతా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కలుపుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పిండిని అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. పిండిని సైడ్కి దించుకొని గిన్నెని కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ పిండిని టేస్ట్ చూడొచ్చు, సాల్ట్ పడుతుందా లేదా అనేది చూసి ఇక్కడ వేసుకోవచ్చు. ఇలా చక్కగా కలుపుకోవాలి పిండిని. మొత్తం పిండి మొత్తం సైడ్కి మనం గిన్నెని దించేసి ఒకసారి అడగంటకుండా మంచిగా కలిపేసి మరొకసారి స్టవ్ ఆన్ చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ పిండిని పది పదిహేను నిమిషాలు మంటను లో ఫ్లేమ్లో పిండిని మంచిగా ఉడికించాలి. ఇలా పిండిని ఉడికించడం వల్ల పాపడ్ అనేది మనం ఒత్తేటప్పుడు క్రాచ్ అంటే ఇట్లా హోల్స్ రంధ్రాలు రంధ్రాలు రాకుండా, క్రాచెస్ రాకుండా పాపడ్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. పొంగేటప్పుడు కూడా చాలా మంచిగా పొంగుతుంది. ఇలా పిండిని మంచిగా మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మంచిగా కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాలు పిండిని మంచిగా ఉమ్ మూత పెట్టినాం అనుకో మంచిగా ఉడకడం స్టార్ట్ అవుతుంది, ఉమ్మగిలుతుంది అంటారు కదా, అట్లా. ఇట్లా మంచిగా మంటను లో ఫ్లేమ్లో దీనిపైన మనం ఇట్లా ఏదైనా మూత పెట్టేసేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం పిండిని చూసి మరొకసారి కలపాలి. ఒక పది నిమిషాల వరకు పిండిని ఇదే విధంగా మంచిగా కలుపుతూ ఉమ్మ పెట్టాలి, ఉమ్మగిల్ల పెట్టాలి అంటారు కదా, అట్లా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా మూత పెట్టడం వల్ల ఇలా ఆవిరికి పిండి అనేది లోపల సాఫ్ట్గా మంచిగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూడండి, పిండి అనేది మంచిగా ఉమ్మగిల్లడం స్టార్ట్ అయిపోయింది. ఇలా ఒక పది పదిహేను నిమిషాలు పిండిని మంచిగా ఉడికించాలి. మంచి చక్కగా కలుపుకోవాలి, కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి అడగంటకుండా ఇలా పిండిని కలపాలి. ఈ పిండిని కలపడంలోనే అప్పడం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పొంగేటప్పుడు చాలా మంచిగా పొంగుతుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. మనం అప్పడాలు ఒత్తేటప్పుడు పగుళ్ళు రాకుండా ఉంటుంది. కాబట్టి ముందుగానే చెప్తున్నా, పిండిని మంచి సాఫ్ట్గా ఉడికించండి. మరొకసారి మూత పెట్టేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేస్తున్నాను. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, మరొకసారి మూత తీసి చూద్దాం. ఇలా పిండిని మంచిగా చక్కగా కలుపుకొని సాఫ్ట్గా అయిపోయింది పిండి చూడండి. ఇలా మంచి చక్కగా కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ పిండికి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాం. ఇలా రెస్ట్ చేయడం వల్ల పిండి అనేది చక్కగా చల్లారిపోతుంది. చల్లారిపోయినాక మంచి పాపడాలు అయితే ఒత్తుకోవచ్చు. పదిహేను నిమిషాలు పిండికి రెస్ట్ ఇచ్చాం కదా, ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని చూద్దాం. పూర్తిగా చల్లారిపోతుంది.
పూర్తిగా పిండి చల్లారిపోయింది. పిండి కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి పిండిని ఏ విధంగా పిసుకుతామో చేతితోటి మంచిగా పిసికేసి చిన్న చిన్న ఉల్లలు పెట్టుకుందాం. ఇలా గిన్నెల నుండి ప్లేట్లోకి మొత్తం పిండిని తీసుకున్నాక ఒకసారి చేత్తో కానీ స్పూన్తో కానీ మెత్తగా ఇట్లా చేతితో స్మాష్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇప్పుడు మనం చేతులకు ఆయిల్ అప్లై చేసేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఉల్లలన్నీ పెట్టుకోవాలి. మీరు అప్పటిదప్పుడైనా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒకసారి అన్ని ఉల్లలు పెట్టుకొని కూడా ప్రెస్ చేయొచ్చు. ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటూ చిన్న చిన్న ఉల్లలను ఒక పది పది పెట్టుకోవాలా. పది పది పెట్టుకున్న తర్వాత ఈ విధంగా పూరీల ప్రెస్ ఉంటుంది కదా, ఇది ఇట్లాంటి పేపర్స్ ఉంటాయి కదా, పేపర్స్కి ఆయిల్ అప్లై చేసేసి మనం ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా వీటికి మొత్తం ఆయిల్ అప్లై చేసేసి మనం పెట్టుకున్న ఉల్లె పెట్టేసి దాని మీద ఈ ఆయిల్ కవర్ పెట్టేసి ఇలా పూరీలను ఏ విధంగా ప్రెస్ చేసుకుంటామో ఆ విధంగా ప్రెస్ చేసుకోవాలి మంచిగా. మీకు మందం అనిపిస్తే చేతులతోటి ఒత్తుకోండి. ఇలా కాటన్ లుంగిలల్లో వేసేసుకోవాలా, లేదంటే కవర్స్లలో కూడా వేసేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఈ ఇంట్లోనే కూర్చొని ఫ్యాన్ కింద కూడా ఆరబెట్టుకోవచ్చు ఎండ లేకుండా. దాని తర్వాత ఒకటి నెమ్మదిగా మంచిగా ప్రెస్ చేసుకోవాలా. ఇలా ఒత్తిన అప్పడంని మంచిగా ఈ క్లాత్లో వేసేసుకోవాలా. ప్రతిసారి ఆయిల్ అప్లై చేసేసి ఉల్ల పెట్టేసి మనం ప్రెస్ చేసుకోవాలా. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా చేత్తో తీయకుండా కవర్ తోటి వేసేయచ్చు. ఇలా కవర్ తోటి మనం ఈజీగా తీసేసుకోవచ్చు, అంటుకోదిగా వేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది పని. ఇట్లా పాపడాలన్నీ ఒత్తడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఒక గంట ఒక గంట వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. గంట తర్వాత కొంచెం ఆరిపోయి పాపడాలు అనేటివి పైకి లేస్తాయి, మనం రివర్స్లో వేసుకోవచ్చు. మీకు ఎండ అవైలబుల్లో ఉంటే టూ డేస్ ఎండలో ఆరబెట్టుకోండి. ఈ ఎండ అవైలబుల్లో లేకుండా ఒక త్రీ డేస్ ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోండి. నేనైతే టూ డేస్ మంచి చక్కగా ఎండలో ఆరబెట్టుకున్నాను. ఇలా ఎండలో ఆరబెట్టుకుంటే ఇలా మంచిగా ఆరిపోతాయి. చూడండి, మనకు ఇలా మంచిగా ఆరిపోయిన తర్వాత ఏదైనా గాలి లేని బాక్స్లో మంచిగా స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. ఈ విధంగా మసాలా బియ్యపిండి అప్పడాలు అయితే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేసుకొని తినడమే. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పిల్లలు అడిగినప్పుడు కూడా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక్కరోజు చేసుకుంటే వన్ ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే చాలా చక్కగా పొంగుతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అందరు చేసే విధంగా కాకుండా మేము ఇలా ప్రతిసారి ఈ మసాలా బియ్యపిండి అప్పడాలు అయితే ట్రై చేస్తాం కాబట్టి ఈ వీడియోని మీతో షేర్ చేసుకున్నా కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పొంగడం కూడా చాలా మంచిగా పొంగుతాయి. చూడండి ఎంత మంచిగా పొంగాయో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను.
అలాగే ఈ బియ్యప్పిండి మసాలా అప్పడాలు మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఆన్లో ఉందా లేదో కూడా చెక్ చేసుకోండి. ఒక్క లైక్ వేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. Thank you for watching. Bye.